శ్రీ మాత్ర నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశిలో పుట్టిన వారికి ఈ 2025 సంవత్సరం ఏప్రిల్ 3, 4, 5 తేదీలలో ఒక దేవత యొక్క శక్తి మీకు తోడుగా ఉండబోతోంది. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితం ఈ సమయంలో ఏ విధంగా సాగిపోతుంది, ఇక ఏ దేవత యొక్క శక్తి ఈ వృషభ రాశి వారికి తోడుగా ఉంటుంది, అలాగే ఆ దేవత యొక్క శక్తి వలన ఈ వృషభ రాశి జాతకులు ఎటువంటి శుభ ఫలితాలను పొందుతారు అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు మాత్రం అన్ని పనులు పక్కన పెట్టేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక వివరాలకు వెళ్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు వృషభ రాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారికి మానవత్వం, మంచితనం అధికంగా ఉంటుంది. ఎవరైనా ఆపదలో ఉంటే వారికి సహాయం చేయాలనే ఆసక్తి వీరికి అధికంగా ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారు తమ కుటుంబానికి కూడా ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. ఇక వృషభ రాశి వారికి ఎవరైనా చిన్న సహాయం చేసినా ఆ సహాయాన్ని మర్చిపోకుండా వీరు గుర్తుంచుకుంటారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే కొంతమందికి వీరు గతంలో సహాయం చేసి మోసపోయినటువంటి సందర్భాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అంటే ఎవరైనా ఆపదలో ఉంటే వారికి మీరు సహాయం చేసిన తర్వాత వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ అనేది రాక, అంటే వారు అవసరం ఉన్నప్పుడు మిమ్మల్ని ఉపయోగించుకొని ఇక వారి అవసరం తీరిపోయాక మీతో వారు మాట్లాడడం మానివేస్తారు. అటువంటి సందర్భాలు కూడా మీ జీవితంలో మీరు చూస్తారు. ఇక ఈ విధంగా మీరైతే మానసికంగా కృంగిపోయేటటువంటి సందర్భాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ రాశి వారు యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు, అంటే యుక్త వయసులో ఉన్నప్పుడు కొన్ని సందర్భాలలో అదృష్టం కలిసి వచ్చినప్పటికీ కూడా ఆ వచ్చిన అదృష్టాన్ని లాక్కునేవారు అధిక సంఖ్యలో మీకు ఉంటారని కూడా చెప్పవచ్చు. ఎలా అంటే మీకు ఏదైనా ఒక అవకాశం మీ ముందుకు వచ్చినప్పుడు ఇక ఆ అవకాశం మీకు వచ్చిందని మీరు నలుగురితో ఆనందంగా ఆ విషయాన్ని షేర్ చేసుకుంటారు.
అయితే కొంతమంది వ్యక్తులు దీన్ని ఆసరాగా తీసుకొని మీకు వచ్చిన అవకాశాన్ని వారు చేజిక్కించుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. అది ఉద్యోగ అవకాశం కావచ్చు, వ్యాపార అవకాశం కావచ్చు. ఇలాంటి సందర్భాలు మీకు మీ జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే పూర్తి అవగాహనతో మీరు ముందుకు సాగాలి. అప్పుడే మీరు మీ జీవితంలో సత్ఫలితాలు పొందుతారు. ఇక గతంలో వృషభ రాశి వారు వారి జీవితంలో అనేక రకాలుగా కష్టాలను, నష్టాలను ఎదుర్కొని ఉన్నారు. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితుల యొక్క ప్రభావం చేత మీరు మానసికంగా కృంగుదలకు లోనేటటువంటి సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. ఇక కొంతమంది వృషభ రాశిలో పుట్టినటువంటి వారు ఇంతవరకు సొంత ఇంటి కల అనేది కలగానే ఉంది. దీని కారణంగా మీరు ఎంతో నిరాశ, నిస్పృహలకు లోనవుతూ ఉన్నారు. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ సొంత ఇంటి కల ప్రయత్నం ఫలించడం లేదు. అంటే మీ యొక్క బడ్జెట్లో మీకు ఇంటి స్థలం దొరకకపోవడం కావచ్చు. ఒకవేళ మీకు స్థలం దొరికినా కానీ మీరు గృహం కట్టుకోవడానికి డబ్బులు సరిపోకపోవడం కావచ్చు. ఇటువంటివి అనేక రకాల ఇబ్బందులు అనేవి మీకు తలెత్తుతూ ఉన్నాయి. ముఖ్యంగా మీ జీవితంలో మీరు ఎన్నో రకాలుగా సమస్యల సుడిగుండంలో చిక్కుకోవడమే కాకుండా మీరు కొంతమంది వ్యక్తుల వల్ల కూడా మోసపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా మీరు ఆర్థిక పరంగా దిగజారిపోయేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు ఎంతగా శ్రమపడినా ఫలితం మాత్రం దక్కకపోవడం, అంటే లాభాలు సరిగ్గా లేకపోవడం, అలాగే వ్యాపారంలో మీకు పోటీదారులు ఎక్కువగా ఉండటం, ఇటువంటివి ఎన్నో రకాల ఇబ్బందులు మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. అదేవిధంగా ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే కనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు పనులు చేసే చోట అనేక రకాల సవాళ్లను మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ విధంగా మీ జాతకంలో అనేక రకాలుగా శుభ అశుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కొంతమంది వ్యక్తుల వల్ల కూడా మీరు మోసపోయినటువంటి సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మీరు ఎంతో నమ్మిన వ్యక్తుల వల్ల మానసికంగా కృంగిపోయేటటువంటి సందర్భాలు అయితే మీ జాతకం ప్రకారం అధికంగా కనిపిస్తున్నాయి. కానీ ఇక నుండి మాత్రం వృషభ రాశి వారి జీవితంలో మంచి రోజులు రాబోతూ ఉన్నాయని చెప్పొచ్చు. ఎలా అంటే ఈ నెల 3, 4, 5వ తేదీల్లో మీకు తోడుగా ఈ దేవత శక్తి అనేది కనిపిస్తుంది. ఆ దేవత ఎవరు అంటే కనుక దుర్గామాత. ఇక ఆ దుర్గామాత యొక్క అనుగ్రహంతో ఈ నెల 3, 4, 5వ తేదీలలో మీ జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలు పొందుకోవడానికి అవకాశాలు అత్యధికంగా మీ ముందుకు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇంతకుముందు మిమ్మల్ని అవమానించిన వారు కావచ్చు, అలాగే మిమ్మల్ని మోసం చేసిన వారు కావచ్చు, అలాగే మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల చెడు ఫలితాలను సృష్టించిన వారు కావచ్చు. ఇక ముందు వారి యొక్క జీవితంలో అయితే వారు అనేక రకాల సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ జీవితంలో ఇప్పటి వరకు వారు ఏ రకమైన సమస్యలను అయితే మీకు సృష్టించారో ఇక ముందు వారు అటువంటి సమస్యలను అనుభవించే అవకాశాలు మీకు కనిపిస్తాయి. ఎందుకంటే ఆ దుర్గాదేవి యొక్క శక్తి ఈ 3 రోజుల్లో మీ పైన ఉంటుంది. ఆ దుర్గాదేవి శక్తి మీకు తోడుగా ఉంటుంది. మీ యొక్క జీవితంలో మీకు చెడు చేసిన వారిని ఆ దుర్గామాత వారిపైన ఆగ్రహాన్ని కురిపించబోతూ ఉంది. ఇక వారి జీవితంలో అనేక రకాల సమస్యలను క్రియేట్ చేసేటటువంటి అవకాశాలు అత్యధికంగా ఉంటాయి. ఈ విధంగా వృషభ రాశి వారి జీవితంలో ఈ నెల 3, 4, 5వ తేదీల్లో ఆ దుర్గాదేవి యొక్క శక్తి నీడ అనేది మీ జీవితంలో ఎన్నో రకాల శుభ ఫలితాలను తీసుకురాబోతుంది. అలాగే మీ జీవితంలో ఎలాంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతున్నారో వాటన్నిటికీ కూడా మీకు అతి త్వరలో విముక్తి అనేది లభించబోతుంది. ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాల్లో పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అంటే, ఏదైనా ఒక సమస్య మన ముందుకు వచ్చినప్పుడు దానికి పరిష్కారం కొనుక్కోవడం అసాధ్యమవుతుంది. అంటే ఒక సైడ్ నుంచి మనం పరిష్కారాన్ని అన్వేషిస్తూ ఉంటే ఇంకో సైడ్ నుంచి మరొక సమస్య అనేది వస్తుంది. ఈ విధంగా సమస్యకు అలాగే పరిష్కారానికి మధ్య అనేక రకాల కొత్త సమస్యలు, ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. ఇక అటువంటి స్థితిలో ఉన్నటువంటి యొక్క వృషభ రాశి వారికి ఈ సమయంలో అంటే ఈ నెల 3, 4, 5వ తేదీలో ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులతో మీకుండేటటువంటి సమస్యలకు చక్కటి పరిష్కారం అనేది లభిస్తుంది. అదేవిధంగా కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అంటే ఇంతకుముందు కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు గందరగోళంగా, చిందరవందరగా ఉండేది. అంటే కుటుంబ సభ్యుల మధ్య విభేదాల కారణంగా మీకు మీ ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోవడం, ఇటువంటివి ఎన్నో రకాల ఇబ్బందులు మీరు అనుభవించి ఉన్నారు. ఇక ముందు ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయేటటువంటి అవకాశాలు ఈ సమయంలో కనిపిస్తున్నాయి. కాబట్టి వృషభ రాశి వారి కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, సమస్యలకు పరిష్కారాన్ని అన్వేషిస్తారు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. ఇక ముందు ఏమైనా బయట వ్యక్తుల నుండి సమస్యలు మీకు వచ్చినప్పుడు మీరందరూ కూడా అంటే మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఏకతాటిపై నిలబడి ఆ సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఎన్నో కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా మీకు ఆర్థిక పరంగా పురోగతితో పాటుగా మీ కెరీర్ పరంగా అంటే మీ వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, అలాగే వ్యాపార జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మీరు మీ జీవితంలో ఆర్థిక పురోగతిని చూస్తారు, ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఈ విధంగా ఈ నెల 3, 4, 5వ తేదీల్లో దుర్గాదేవి యొక్క శక్తి మీకు తోడుగా, మీకు నీడగా ఉండడం వల్ల మీరు మీ శత్రువులను కూడా జయించగలుగుతారు. అలాగే అంతకుముందు మీరు సాధించలేని అతిపెద్ద విజయాలను మీరు ఖచ్చితంగా సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది విద్యార్థుల జీవితంలో చూడొచ్చు, ఉద్యోగుల జీవితంలో చూడొచ్చు, వ్యాపార జీవితంలో చూడొచ్చు. ఇక ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీకు తోడుగా ఉంటుంది. అలాగే మీకు ఎల్లవేళలా అండగా కూడా మీ వెన్నంటే ఉంటుందని చెప్పవచ్చు. ఇక వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి దుర్గా చాలీసా పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. తద్వారా మీకు అపారమైన పుణ్య ఫలితంతో పాటుగా ఆ దుర్గాదేవి యొక్క ఆశీర్వాదాలు, ఆశీస్సులతో మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.